జంట అరటిపండ్లు కనిపించిన వెంటనే ఇంటికి తెచ్చి ఇలా చేస్తే మీ జీవితమే మారిపోతుంది. ఒకే తొడిమకు రెండు అరటిపండ్లు అతుక్కుని ఉండటం ఎప్పుడైనా మీ కంటపడిందా? చాలా అరుదుగా కనిపించే ఇది చూడటానికి స్పెషల్గా ఉండటమే కాదు, జ్యోతిషశాస్త్రంలో దీన్ని ఎంతో పవిత్రంగా, అదృష్టానికి సంకేతంగా భావిస్తారు. విష్ణు లక్ష్మి అరటిపండు అని పిలిచే ఈ పండు ఇంట్లోకి సిరి సంపదలను తెస్తుందని నమ్ముతారు. ఈ ప్రత్యేకమైన పండును ఇంటికి తెచ్చి కొన్ని సింపుల్ రెమెడీస్ పాటిస్తే డబ్బు సమస్యలు తీరిపోతాయని చెబుతారు. ఇది ఇంట్లోకి డబ్బు ప్రవాహాన్ని పెంచుతుంది. ఇంతకీ ఈ జంట అరటిపండులో ఉన్న ప్రత్యేకత ఏంటి? దాన్ని ఎలా ఉపయోగించాలో చూద్దాం. విష్ణు లక్ష్మి అరటిపండు. విష్ణు లక్ష్మి అరటిపండు అంటే సహజంగా ఒకే తొడిమకు రెండు అరటిపండ్లు కలిసి పెరగడం. ఇది సాధారణంగా మనకు కనిపించదు. జ్యోతిషపరంగా ఒకానొక మంచి ముహూర్తం ఉన్న రాత్రిపూట అరటి పువ్వుపై మంచు బిందువులు పడినప్పుడు మాత్రమే ఇలాంటి అరుదైన పండు ఏర్పడుతుందని చెబుతారు. అందుకే దీన్ని చాలా పవిత్రమైనదిగా చూస్తారు. దీన్ని సాక్షాత్తు విష్ణు లక్ష్మీదేవుల స్వరూపంగా భావిస్తారు. ఇలాంటి పండు మీకు లభించడం మీ ఇంటికి, కుటుంబానికి చాలా మంచిదని నమ్ముతారు. ఇంటికి ఎలా తీసుకురావాలి? ఒకవేళ అదృష్టం బాగుండి ఈ జంట అరటిపండ్లు కనిపిస్తే వాటిని చాలా శ్రద్ధగా ఇంటికి తీసుకురావాలి. మొదట వాటిని ఒక శుభ్రమైన ఎల్లో క్లాత్ పై పెట్టాలి. స్నానం చేశాక ఒక చిన్న పూజ చేయాలి. అష్టగంధం లేదా కుంకుమతో ఒక పండుపై విష్ణుమూర్తి నామాన్ని, రెండో పండుపై లక్ష్మీదేవి నామాన్ని రాయాలి. వాటి దగ్గర ఒక దీపం, అగరబత్తి వెలిగించి మనసు పెట్టి ప్రార్థించాలి. ఇలా పూజించిన అరటిపండ్లను డబ్బు, బంగారం దాచుకునే ప్రదేశంలో బీరువా, లాకర్ లేదా క్యాష్ బాక్స్ సరిగ్గా ఇరవై నాలుగు గంటల పాటు ఉంచాలి. ఒక రోజు గడిచాక ఆ పండ్లను తీసి కుటుంబ సభ్యులంతా ప్రసాదంగా తినాలి. ఇలా చేస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం మన ఇంటిపై ఉంటుందని విశ్వాసం. ఇది మనకు కొత్తగా డబ్బు వచ్చే మార్గాలను చూపి ఆర్థికంగా ఎలాంటి లోటు రాకుండా చేస్తుందని నమ్ముతారు. ఇతర లాభాలు. ఈ జంట అరటిపండుతో కేవలం ధనలాభమే కాదు, మరిన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. పిల్లల కోసం ఎదురుచూస్తున్న భార్యాభర్తలు కూడా ఈ పరిహారం చేయవచ్చు. పూజ చేసిన తర్వాత ఇద్దరూ కలిసి ఈ పండును ప్రసాదంగా స్వీకరించాలి. దీనివల్ల సంతాన భాగ్యం కలిగే అవకాశాలు మెరుగుపడతాయని నమ్మకం. ఒకవేళ మీ కుటుంబంలో ఆర్థిక నష్టాలు ఎక్కువగా ఉంటే ఈ చిన్న పరిహారం పాటించాలి. పూజించిన అరటిపండు తిన్న తర్వాత మిగిలిన తొక్కను మీ ఇంటి పెరట్లో లేదా ఓ మొక్కల కుండీలో పాతిపెట్టాలి. తర్వాత ఆ అరటిపండుకు పైన ఉండే తొడిమ గట్టి కాడ ను తీసుకుని ఒక పసుపు వస్త్రంలో ఉంచాలి. దానిలో కొన్ని బియ్యం, ఒక వక్క, కొన్ని నాణేలు కూడా వేసి ఒక మూటలా కట్టాలి.
ఈ మూటను మీ ఇంట్లోని పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ రెమెడీ డబ్బు నష్టాలను ఆపి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుతుందని చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.